లాక్ తీపిచ్చి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసాం. దాంట్లో నుంచి పోలీసులు చెప్తే వెంటనే పోలీసులు అధికారులు.
Talar Revu mandal Patavala గ్రామంలో కార్తీక మాసం పర్వదినం సందర్భంగా కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి Pallaki Utsavam ఘనంగా నిర్వహించబడింది. వందల మంది మహిళలు, యువకులు, యువతులు ఆలయంలో స్వామివారి పల్లకి సేవలో పాల్గొని భక్తితో Govinda namasmarana చేశారు. Patavala బీసీపేటలోని శ్రీ సమ్మేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు కూడా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో నరాల శ్రీనివాస్, కాల శ్రీనివాస్, తాళ అప్పారావు, పిల్లి నాగేశ్వరరావు, దంగేటి అన్వేష్ మరియు గ్రామస్థ భక్తులు పాల్గొన్నారు. భక్తులు అతి భక్తియుతంగా ఉత్సవాన్ని ఆనందించారు.
మా గ్రామంలో ప్రతి శనివారం ఆరు గంటల నుంచి పది గంటల వరకు జరుగుతుందండి. దీనికి మా ఊర్లో ఉండే, మా పేటలో ఉండే భక్తులందరూ కూడా పల్లకి సేవని వినియోగించుకుంటూ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. వీళ్ళందరికీ నేను ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటారండి. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఊర్లో కూడా ఈ విధంగా పల్లకీ సేవలు జరుపుకుంటారని ఈ కమిటీ వారు ఈ విధంగా సెలవు తీసుకుంటారు.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మాది కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం Patavala గ్రామము. మేము రెండు వేల పన్నెండు నుంచి పన్నెండవ సంవత్సరం నుంచి కూడా ఈ స్వామివారి అనగా భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పల్లకి సేవ ప్రతి శనివారము మేము గ్రామమంతా తిరిగి ఆ స్వామివారి సేవ పల్లకి సేవలో మేము పాల్గొంటున్నాము. అదే కాకుండా గ్రామ ప్రజలందరూ కూడా ఆ స్వామివారికి హారతులు ఇచ్చి ఆ స్వామివారి దివ్యాశీస్సులు పొందుతున్నారు. ఈ దీని ముఖ్య ఉద్దేశం అనగా మన భారతదేశము హిందూ దేశము కాబట్టి మన దేశమంతటా కూడా మన రాష్ట్రం అంతటా కూడా ఆ స్వామివారి పల్లకి సేవ ఇలాగే చేయాలని మీ మేము చేసే ఈ సేవ తిరుమల తిరుపతి దేవస్థాన స్థానం వరకు వెళ్ళి మా యొక్క సేవను గుర్తించి ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి సేవ చేస్తారని మా కమిటీ సభ్యుల యొక్క ముఖ్య ఉద్దేశం.
తాళ్లరేవు మండలం Patavala గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాల అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చి వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ